నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఎవరైనా వ్యక్తి జాతకంలో వారికి డబ్బు తన తమ్ముళ్ళ ద్వారా అందుతుందా, తన అన్నల ద్వారా అందుతుందా అని తెలుసుకోవడం ఎలా అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ నేను రెండు రూల్స్ ఇచ్చాను, గమనించండి. అదేమంటే రూల్ నెంబర్ 1 ఏంటంటే లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, తృతీయాధిపతి కలిసి ఉండాలి. కలిసి ఉండి వాటి మీద గురువు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ దృష్టి పడాలన్నమాట. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, కుంభలగ్నం తీసుకోండి. కుంభలగ్నం తీసుకున్నప్పుడు లగ్నాధిపతి ఎవరు? శని అవుతాడు కదా. ఆ శని కనుక ఫర్ ఎగ్జాంపుల్ కర్కటక రాశిలో ఉన్నాడు, ఎక్కడైనా ఉండనివ్వండి, ఉండి ద్వితీయాధిపతి ఎవరైతారు ఇక్కడ? గురువు కదా, గురువు. తర్వాత తృతీయాధిపతి ఎవరైతారు? కుజుడు కదా, కుజుడు. బాగానే ఉంది. సో ముగ్గురు కలిసి ఇక్కడ ఉన్నారు. ఎవరు? లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, తృతీయాధిపతి కలిసి ఇక్కడ ఉన్నారు. వాటి మీద ఎవరు దృష్టి ఉండాలి? గురువు కానీ బుధుడు కానీ శుక్రుడు దృష్టి కానీ ఉండాలి. ఆల్రెడీ గురువు ఉన్నాడు కదా అంటే గురువు ఉండటం కాదు, వేరే వాటి దృష్టి పడాలన్నమాట. సో బుధుడు కనుక మకరంలో ఉండి ఈ ముగ్గురిని కనుక గమనిస్తే, చూస్తుంటే అప్పుడు ఆ వ్యక్తికి తన తమ్ముళ్ళ నుంచి, అంటే తనకంటే చిన్నవారైన సోదరుల నుంచి డబ్బులు అంతని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మీరు గమనించండి, తృతీయాధిపతి అంటే ఎవరు మనకి జాతకంలో? తమ్ముళ్ళు, తనకంటే చిన్నవాళ్ళు, అర్థమైంది కదా. సో ఇలాంటి వ్యక్తికి మూడో ఇంటి అధిపతితో కలిసి ఉన్నాడు కాబట్టి, కుజుడితో కలిసి ఉన్నాడు కాబట్టి మూడో ఇల్లు అంటే ఎవరు? తమ్ముళ్ళు అనమాట. సో వారి నుంచి ఈ వ్యక్తికి డబ్బులు అంతే. మనకి రూల్ నెంబర్ 2 ఏమంటే లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతి కలిసి ఒకే చోట ఉండాలి, ఒకే రాశిలో ఉండాలి. ఉండి వారి మీద గురువు కానీ బుధుడు కానీ శుక్రుడి దృష్టి కానీ పడాలన్నమాట. ఇందాకటి ఎగ్జాంపుల్ లగ్నమే మళ్ళీ తీసుకుందాం, కుంభలగ్నమే తీసుకోండి ఎగ్జాంపుల్ కింద. దీనికి అధిపతి ఎవరు? శని కదా. శని ఎక్కడైనా ఉండనివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ శని తులారాశిలో ఉన్నాడు అనుకుందాం కాసేపు. శని ఎవరితో ఉండాలి? ద్వితీయాధిపతి. ద్వితీయాధిపతి అంటే గురువు, కాబట్టి గురువు ఉన్నాడు. తర్వాత లాభాధిపతి ఎవరైతారు? గురువే కదా. కాబట్టి మళ్ళీ గురువు, శని గురువుతో ఉన్నాడు, సరిపోతుంది. ఇప్పుడు వీటి మీద ఎవరి దృష్టి ఉండాలి? గురువు కానీ బుధుడు కానీ శుక్రుడి దృష్టి కానీ ఉండాలన్నమాట. ఇప్పుడు కనుక శుక్రుడు ఇక్కడ కనుక ఉంటే మేషరాశిలో ఉండి వీరిద్దరు చూస్తున్నాడు అనుకోండి శుక్రుడు, అప్పుడు ఈ వ్యక్తికి తన అన్నల ద్వారా, తనకంటే పెద్దవారి ద్వారా, అన్నల ద్వారా ఈ వ్యక్తికి ధనం సమకూరుతుంది అని చెప్పచ్చు అనమాట. కాబట్టి మీకు ఈ విశ్లేషణ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓ.